హలో అండి, ఈరోజు నేను మామిడికాయలతోటి చిన్న ముక్కల పచ్చడి ఇన్స్టెంట్గా ఎలా పెట్టుకోవచ్చు, అలాగే ఎలా తయారు చేయాలో చూద్దాం. దీనికోసం నేను రెండు పెద్ద మామిడికాయలు తీసుకున్నాను. ఇవి బాగా కడిగి శుభ్రంగా ఆరిన తర్వాత చిన్న ముక్కల కింద కట్ చేసి ఇలా గిన్నెలోకి తీసుకోవాలి. తర్వాత ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను మెంతులు సన్న మంట మీద పెట్టి ఫ్రై చేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకొని పొడి చేసుకోవాలి. అవి కూడా దీంట్లో వేయాలి. తర్వాత ఒక కప్పు కారం వేసుకుంటే అరకప్పు ఉప్పు వేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా కలిపిన తర్వాత స్టవ్ మీద బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకొని కాగిన తర్వాత కొంచెం శనగపప్పు, కొంచెం ఆవాలు వేసి ఫ్రై అవనివ్వాలి. మనం మామిడికాయ ముక్కలు మూడు కప్పులు వచ్చినాయి. దానికి ఒక కప్పు కారం వేసి అరకప్పు ఉప్పు అనేది వేసాను. ఆయిల్ కూడా ఒక కప్పు వేసానండి. మనం ఏ కప్పుతో అయితే మెజర్ చేసుకుంటున్నామో అన్నీ కూడా అదే కప్పుతోటి మెజర్ చేసుకుంటే మనకి ప పచ్చడి అనేది చక్కగా వస్తుంది. తర్వాత కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లిపాయలు కూడా వేసి కరివేపాకు కూడా వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు అనేవి మనం పచ్చడిలో డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకుంటున్నాం కాబట్టి మనం ఇది వెల్లుల్లిపాయలు ఇలా వేసుకుంటే చక్కగా తినడానికి కూడా బాగుంటుంది. ఇలాగా పోపు అంతా కూడా బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని బాగా చల్లారనివ్వాలి. ఇప్పుడు కలిపి పెట్టుకున్న ముక్కల్లో ఈ తాలింపును వేసుకొని బాగా కలుపుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. గాజు గిన్నె కానీ ఒక ప్లాస్టిక్ గిన్నె కానీ తీసుకొని దాంట్లోకి తీసుకుంటే పచ్చడి అనేది పాడవకుండా ఉంటుంది. స్టీల్ వాటిల్లో పెట్టద్దండి. ఇంకా ఇవాళ అయితే పచ్చడి చేసుకుంటే మూడో రోజున మూత తీసి చూసుకుంటే మనకి నూనె అనేది ఇలా తేలుతుందండి. పచ్చడి కూడా నూనె ఇలా ఉంటేనే పాడవకుండా ఉంటుంది. ఇప్పుడు ఉప్పు కారం కూడా ఏమైనా సరిపోవు అనుకుంటే కనుక కలుపుకోవచ్చు. అంటే ఒక్కొక్క కాయ పులుపు అనేది, మామిడికాయ అనేది పుల్లగాను ఒక్కొక్క కొన్ని తక్కువగా ఉంటాయి. దాన్ని బట్టి మీరు చేసుకోవచ్చు. అంతేనండి, పచ్చడి రెడీ అయింది.